దొరకరే.
అది ఇలా చేసి ఇలా పెట్టింది, అందుకే కొద్దిగా చెయ్యి సరిపోదండి ఇంత పెద్ద.
ఇదే చూపించు. ఏం చేతులు కదా.
నిజం కౌంటున్నాడు.
అబ్బా, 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 అబ్బా.
పీతల ఫ్రై.
ఏ కాదు. ఇది చూసావా? కారం కూడా
అలాంటి మాటలు నువ్వు కట్ చేయాలి.
ఉంచండి రా. కొంచెం భాష అర్థమవుతుంది, లేకపోతే కట్ చేయాలి తెలుస్తుంది.
మామ, అన్ని మర్రని పోయి మీరు వాదాలు వద్దు.
భాష లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది కొంచెం.
బత విడుస్తాం సాయిగని గేములు, తార్సు, మాసులు బత విడుస్తాం.
మీరు నాకు
మమ్మీ మించి పోతున్నారు.
ఈడుపోక మంచిది.
ఊగిన బాబా.
అది తగాల్తే పేక చిన్న కీకి గూడే. అని మాలాగా అలాగే. తగలందా బా? నిజం తగలరు మీద.
ఉంటాయి మాస్టరు. బురద బుట్టలు కూడా ఉంటాయా? బుట్ట అంటే గిడస, మట్ట గిడస. ఒకటన్నా వస్తుందా లేదా అసలు? ఒకటన్నా వస్తుందా? ఊరి అమ్మ, పీతలు. ఓ.
వచ్చింది ఒకటి దానికి ఊరి
చాలు, అంత పెద్ద పీత వస్తే.
మళ్ళీ రివర్స్ రండి.
వస్తాం, వస్తాం. అదే మంతే, మంతే.
ఇంకటే, ఇంకటే మినిమం. దెంగి మా ఉగ్గిరి పెడితే.
మాస్టరే, ఓ అరే, కొట్టి చంపేశాడు రా.
కాకు మీద కదా.
బేలా ఇలా తుంగిత్కి.
Super matter.
నాకు తెలిసి కింద నుంచి ఉంటాయి బాగా.
అలా కొట్టిత్కి బేల.
వెయ్యా, వెయ్యా. ఏ మ్యాటర్. పడు.
అండి, మంచి మ్యాటర్ వాడు.
Super matter.
వీళ్ళకి చంపేము, ఈ టర్న్ ఇస్తాము, మళ్ళీ లాస్ట్.
ఒక్కొక్కడు ఐఏఎస్లో, ఐఏఎస్ ప్రిపేర్ అయిన వాళ్ళు బీటెక్లో చేసి ఉన్నారు. ఊరి అమ్మ.
కాళ్ళు కనపడ్డాయి.
అయిగోండి, మంచి గూడెలు ఉన్నాయి కదండి.
ఎంగటాలు ఉన్నాయి, ఎవరు ఉన్నాయి కానీ అవి కుట్టే, కుట్టి.
మాస్టర్, గూడెలు ఉన్నాయి ఇలా. ఇక్కడ పడేయండి బాబు.
అబద్ధం చెప్పాడు.
బెత్తులు, బెత్తులు మంచిగా ఉన్నాయి కదా. ఓయ్, ఏట వచ్చిందా లేదా? సాయిగాడు పేరు నిలబెట్టుకున్నాడా లేదా సాయిగాడు పేరు? ఒక పీతనా దొరికిందిగా.
చిన్న ఈ ఎర్రగుంది, అలాగ ఉండాలి పీతలు.
ఎర్రగా ఉన్నాయంటే ఈ కలర్ వేసుకోవాలి, మేకప్ అవ్వాలి. ఒడ్డుకి తర్రట. ఇక మూడు పరిగెలు ఉన్నాయి రండి.
ఇది పట్టు, పట్టండి, పట్టండి, పడిపోద్ది.
మాస్టర్, అక్కడ పెద్ద గొయ్యలు ఉంటాయండి.
ఇది బెర్రేట.
ఇదన్న పీత వచ్చింది రో.
మాస్టరు చెప్పానా, పీత మళ్ళీ వచ్చింది.
ఈడు పట్టేసిరాడు అక్కడ.
ఒకటి.
ఆ పీత కాదు అది.
ఊడ, ఆ పాప రేంజ్ రే.
మట్టి ఉందంటే అదే పీత.
Oh my God. Oh God.
ఒరే, నువ్వు పీత పట్టేటప్పుడు నాకు కొంచెం ఇస్తే.
బాబా, మనీ రూడు.
ఓ, అందులో అంటే గొప్ప
ఇంకా తంపెక్క గుర్తు ఇంకా మామూలు మన.
సరిపోతే ఇంకొద్దా చెత్త అంత వద్దు ఇక.
బతుని, బతుని పిల్లలు. బేల దొరికి అద్దు, అద్దు సాయి. అద్దు బాతా, బాతా, అద్దు.
మీటు తగులుతున్నాయి మొత్తం.
అటు లాక్కుతుంది, అటు లాక్కుతుంది. మీరు బాగా లేపుతున్నారు పైకి.
సరే, సరే.
అలా, అలా.
బై, బై, బేల.
ఇవాళ ముద్ర ముగ్గు నేను ఎంతలో వచ్చేస్తాను.
వెనక. వెళ్ళు కాసు అక్కడ దాకా.
అక్కడ ఆ చెట్టు ఉందా? ఆ చెట్టు దాకా.
మధ్యలో కొంత గ్యాప్ ఇవ్వండి బాబు నాకు.
లేదు, లేదు, అక్కడ దాకా మేము వెళ్ళిపోతాం.
హలో బాయ్, దా. కాబట్టి బాగున్నారు, నీకెందుకు శ్రమ? అలా పట్టు.
లోన చేస్తారన్న సై. మీరా?
బొత్స అంత కిందకి తెలిపే నాకు భయం అసలు.
పీక్ తగ్గి తీసి కదా భయం వర్రా.
దానికి అబ్జర్వర్. మైక్, మైక్ వాడుతున్నారు.
మామూలు సెటిల్మెంట్ అయ్యా. అద్దు బావా, నీకే తెలియదు, నాకు తెలియదు. మీ సలం.
నేను ఇది ఈ పాకం వేస్తాను, ఇది అయితే నాకు సెట్ అయిపోయింది.
అటు రై, పెద్ద రై.
మధ్యలో నా ఈ మధ్యలో కాదు, మధ్యలో ఒక చేయి పెట్టు, సాయి, సందీప్ లాగా.
ఆయ్ మధ్యలో. బాబే.
పెట్టాను.
ఈ గోల ఎక్కువ సోమిన్ తప్ప.
మధ్యలో ఒక చేయి పెట్టు, పోతాయి చేపలు.
ఆ కీకే గుందరకున్న గుద్దే మీరు.
ఒరే, అది కిందనే ఉందిరా, నీ లప్పంగా.
జలకన్య కావాలి. ఆ జలకన్య గుమి గతి మన.
అబ్బో. నిదానం చేస్తుండయ్యా.
జలకన్య అంటే ఏంట్రా సాయి?
ఏ, సెలవు
సెటిల్మెంట్స్ అయ్యి.
లేపండి, లేపండి, లేపండి.
వచ్చినట్టేనండి మీకు.
అక్కడ ముందు అక్కడ వెనక లేపండి.
అద్దో.
ఇక్కడ తప్పించుకుంటే అటు దొరుకుతుంది మాకు.
మేటరాల మంది మరి.
ఇదే.
అదిగో మ్యాటర్ అన్న.
ఏదో సో.
కూర తీసా దానికి మీరు.
ఓహో.
మాస్టర్ మీది. ఇక్కడ పడుతుంది లేకపోతే.
ఇక్కడ పడుకు.
చంపేస్తున్నాడు.
అటు బయటకి పెట్టరా, బయట పెట్టరా.
నువ్వు మర్డర్ అయిపోతుంది రే, సాయి.
సాయి, నిన్న
ఈరోజు అసలుకి క్వార్టర్ వేసేవాడు.
సాయి గారిని నందు పట్టుకోము నేను.
దూరంగా పెట్టు, దగ్గర నుంచి.
అన్నా, అది కూడా వీడియో తీ.
ఏ, మీరు దూరంగా సందీపన్న. ఒడ్డు మీద జానీగా.
ఒడ్డు కై బెగ్ కూడా నా ఎర్రిపూక.
అయితే దుర్గని ఇక్కడ రాంగ్ రాగుతున్నాడు.
ఒర్రే, అదిగో రా చెయ్యి, ఇంకా
కై ఒడ్డు గమనించుడా.
మధ్యలో చేయి పెట్టు.
ఇల్లు గడిది.
వాళ్ళ సుమరాసు ఉందా ఎర్రి. ఇచ్చ ఏటి బస్తా.
ఏట, ఏట ఇంచు బారేనా?
ఆ గోతి కాడ ఇటు ఉందా? అటు తీసుకెళ్ళండి.
ఈసారి ఎవడు రావాలా?
నేను చెప్పింది ఏంటి, ఆ చెట్టు దాకా రండి అన్న.
ఈ కీకే కొయ్యిన మనకు మంచి మందు వచ్చింది.
కొంచెం ఇక్కడ మరి అంత దూకుదాం.
చేతుకునే, చేతుకునే. జల్లక.
లేవు, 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 లేవు.
నచ్చలేదు.
వంపు కిందకి.
పట్టు పట్టు పట్టు.
దీనికి ఆయన గుద్ద పొగరు కాకపోతే ఏంటి? వదిలినప్పుడు ఎల్ దింగొచ్చు.
తోలుకోము, ఇది తోలుతారు నువ్వు.
చీ అమ్మ పౌచురా
కనపడ్డాయి చూడు, అక్కడ వెళ్తున్నాయి పైకి పెద్ద చేపలు
ముట్టరాయి.
పరిగెడుతున్నాయి.
పడ్డాయి. అయ్యో వీధులు
పట్టాక
నీ సిక్కే కదరా.
ఫ్రెష్.
ఈ కాదు
పట్టు పట్టు వాడుతున్నా.
తిన్నా.
పెట్టుకోరే మీద వాళ్ళ పై బేబున్నే వెయ్యి అన్నబ్బు.
బుక్ బుక్ పట్టితేనా?
ఉయ్ అమ్మ ఛే పడదింగాడు.
ఏంటి చేప?
అరే.
అయ్యే మొత్తం అయ్యే కనపడ్డాయి నాకు ఇందాక.
ఈ చివరి వచ్చింది పరిగెది.
ఇక్కడే తెగ స్పీడ్ ఉరికాయి.
పద పద పద, మళ్ళీ అక్కడ దాప.
ఊరికి నేను ఇందాక
మంచి పరగ.
ఇక్కడ కనపడ్డాయి తెగ గ్రూపే.
కమాండ్ ఇక్కడ చేస్తున్నాయి గ్రూప్.
మాస్టరు పరిగి వచ్చినాడు.
మస్తు దూకుతున్నాయి, మస్తు దూకింది.
చిన్న చిన్న వచ్చిన ఈదులు.
పోనీ మమ్మీ.
పెట్రోల్ ఇద్దరు బండి కాడ.
డీజిల్ అయిపోయింది.
బండి తల్లి
దింపురా సాయి కొద్ది కిందకి, మరి అంత వస్తుంది.
వీడియో తీపి.
లేపు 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 లేపు, అదిగో అదిగో
ఇయ్యే ఇందాక కనపడ్డాయి,
అద్దుగో
అదిగో అదిగో వచ్చింది.
సెటిల్మెంట్.
ఎటండి.
వచ్చితే మొత్తం మొత్తం వస్తే
అలాంటివి కనపడ్డాయి ఇందాక. అదొకటి, ఐదు కాదు చిన్నది
మీద డబ్బా డబ్బా పట్టిస్తున్నా.
అరే బాటిల్ తీసండి బాబు.
అమ్మ పెద్ద పరిగి తొక్కుంది.
దొరికిన దాన్ని కొద్ది కాసేపులా నేను అక్కడి నుంచి ఏ ఒకసారి
అమ్మో నా వల్ల అయ్యో. లాగ్ కాసేపు లాగ
నేను తీస్తే నేను పడతా కానీ
వెనకాల పట్టుకున్నా.
ఎక్కడైనా పట్టుకో. బాటిల్ అవసరం అంటారా?
అది అవసరం లేదు, బోల్డ్ బాటిల్ ఉన్నాయి ఇంటికాడ.
అదేంటో భయపడి ఊరుకుడింది.
RAINY_RAJ YT.
Drink రాదా?
రైనీ రాజ్ వైటి, రైనీ రాజ్ వైటి మనకు స్పాన్సింగ్ రా.
డ్రింక్ అండి, తొక్కలే డ్రింక్ ఎవరు తాగుతాడు? ఫుల్ పడితే
ఇది అదిగో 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 పెద్ద చేప తల్లు కొట్టినది.
30 రూపాయలు, 30 రూపాయలు.
కళ్ళు కొట్టినారు.
యాస్ సీదేర్ సీదేర్
దాని యొక్క కళ్ళు కొట్టినది.
సాయిగాడి దగ్గర ఒక 20 ఉన్నాయి.
RAINY_RAJ YT అంటారండి యూట్యూబ్లో ఛానల్ ఇది.
మాకు సాయంత్రం పూట థమ్స్అప్ స్పాన్సింగ్ చేస్తున్నాను.
ఆ 30 రూపాయలు ఎంప్లాయీస్ అయ్యా అలాంటి అరే సతీ ఎంప్లాయీస్ వెళ్ళరా?
దొరికే ఈరోజు కొద్దిగా చాలా టేస్టీగా ఉంటాయి.
ఏమన్నా మీరు యూట్యూబర్స్ కదా, మీరు యూట్యూబర్స్, కోట్ల అధికారులు.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇస్తారు మొక్క. ఇంకా యూట్యూబ్ రావలేదు, ఇంకా ఇది చాలా టైం ఉంది యూట్యూబర్.
ఒక దరికి పోవాలి, ఏదో ఒక దరికి.
ఊ ఆ అని చైనీస్లో వదరండి.
సాయి కొద్ది కింద దిగు. ఏమో సార్, మాకు కనబడతలేదు.
కన్నా కనపడ్డాయి.
లేప లేపండి హే.
వీధి వచ్చింది మాస్టర్. వీధి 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 కాదు, ఈది.
వీధా? చేపల పేర్లు కూడా తెలియదు, చేపలు పడుతున్నావా నువ్వు? ఇదిగో.
ఈడు యూట్యూబర్ అయిపోయాడు.
అదిగో అదిగో.
అది వచ్చి మాకు.
అదిగో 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 అదిగో.
స్ట్రీట్ మాస్టరు. ఈది అంటే చేప.
ఏ చేప?
ఈదు వీధు అంతేనా? ఇది బాగుంది.
పేరే ఈది.
అది లేప.
చేపలు పడ్డారా? అదే కానీ చేపలు పడ్డానికి వచ్చారా మీరు?
సరిపోయింది.
లే బాబు, లాగేస్తున్నాను.
చేపలు.
ఏంటి ఎక్స్ప్రెషన్ బాబు?
వేయండి.
అరే ఇంక.
ఇక్కడ దొరకవులే దొరకవులే, బాగా వాటర్ ఎక్కువ ఉన్నాయి.
ఎదర వరకే వెతుకుతాను.
అవి చాలా స్పీడ్గా ఈదుతున్నాయి, మనకే తెలియదు, మనం ఏం మెల్లగా వెళ్తున్నాం.
అయ్యి వాటి పేరు చేపలు.
Man sampai gelai mi.
Swimming రాని.
మామయ్య.
అలా తీసుకొని అలా ఫ్రై చేసేసుకోవచ్చు.
మామూలు గుచ్చుకోలే.
అలా దాకలే వేసేయచ్చు అంతే ఇంకా అలా.
మామయ్య గుచ్చుకుంటున్నాయి మామయ్య.
ఇంకా గుచ్చుకున్నది. ఆడు పెద్ద పామునే పట్టాడు, ఆడు పర్వాలేదు.
ఎటు వెళ్దాం బా?
అది భయపడింది ఇక్కడ దొరకలే కదండి, కొద్దిగా రెస్ట్.
ఆడు ఎండ పీతలు పట్టిద్దా?
కమాన్ కమాన్ let's. ఇదిగోండి పీత పట్టుకోండి.
ఇప్పుడు ఎండ్ర పీతలు పట్టిపోతున్న Sai Varma. Oh my God, oh my God.
మామయ్య ఓ ఇగో ఇది.
ఇక్కడ ఏదో కుట్టింది, సర్క్ సర్క్ అంటుంది.
బాబా మనీ రోడ్ పై ఇక్కడ.
ఈ యూట్యూబ్ అని ముందు బ్యాన్ చేయండి, మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు నేను.
మొన్న కామెంట్ వచ్చింది మొన్న. ఆడి అబ్బా.
చూసారండి, ఎవడు కామెంట్ పెడితే ఆయన ఇలా లైవ్లో తిడుతున్నాడు. Is a very bad YouTuber అండి.
మా స్లాంగ్ అంతే మరి, అలా ఉంటుంది అందాం అనుకున్నా.
బూతులు అల్లుడు పడ్డ సాంప్రదాయం అది.
అసలు బూతులు అంటే ఎలా ఉంటాయో రేంజ్ ఉంటుంది.
పద.
ఖాళీ దొరికితే గ్రేట్.
అరే కారే, నువ్వేంట్రా ఒక్క ఎండ్ర పీత తీయట్లేదు?
ఆ బండి కడుగుతుంటే.
చిన్న ఏమో వేలు దూరట్లేదు.
ఆహా. అక్కడే అక్కడ అలా చేస్తా ఉండి సార్. అంతే అంతేరా సాయి.
ఏమొస్తుంది? చల్లగా ఉంది కదా ఇది వాటర్.
బాగుంది. నీరు వస్తుంది.
చల్లని వాటర్లు ఉంటాయి మాస్టర్. మాస్టర్.
ఇంకా బెక్కి లాగితేనా?
పోతుంది. ఆగ్రా చాలు.
లేద్దామా? నీసు వాసన వస్తుంది.
రొయ్యలు. రొయ్యలు. రొయ్యలు ఉన్నాయి. నాకు కనపడ్డది.
రొయ్యలు కనపడట్లేదండి, అదిగో.
మంచి మంచి గుడ్డు బేల మాత్రం బాగా బాల్స్తుంది
బాగానే తానం చేస్తున్నారు. ఆదివాసి కుయ్యారే. అరే జంబలకరే జంబ. టిరికి టిరి టిరికి టిరి. మమ్మల్ని, మా టాలెంట్ తొక్కేస్తున్నారు అయ్యా బాబు. కమ్మని నీ ఆశలే. జో లాలి లాలి జో, లాలి లాలి జో.
ఇంకొని మరి చిన్న జిమ్మే.
వన్ దొరికితే బెడతే.
ఇంది బెట్ట తోపిలక.
నీ సుల్లకై
ఓన్ కుసిరు వత్త కదా.
రొయ్య తెల్లంగా. అయినా సరే ఇంకొద్ది బాగా వస్తుంది.
చా, ఎక్కువ పట్టేసామేమో అనిపిస్తుంది నాకు. చా, ఇక్కడ ఒకడే తినేస్తాడటవా?
ఆ డాక్టర్ చెప్తున్నాగా, అది ఒక్కడే తినేస్తాడు. అది అలవాటు కొద్ది ఒక్కడే తింటుండవు. మా వస్తున్నాయి.
నమ్మకం చూసావా ఎలా వచ్చేసింది?
దీనికి బెరత తగలదు నాకు.
అదే నీకు ఇచ్చాను పట్టమని అవకాశం. నేను పట్టినా దొరుకుతున్నాను.
చచ్చిందే దొరకట్లేదు. ఆ బతికింది ఏం దొరికింది? మొన్న మట్టిలో ఎలా దొరికిపోతుంది? మన దగ్గర దొరుకుతాయి పెద్ద. ఇప్పుడు కాదు, నైట్ ఎక్కుతాయి కానీ పొద్దునే వెళ్ళాలి వెళ్తే.
ఇక్కడ నైట్ ఇప్పుడు వల పెట్టేసి పొద్దున్న.
ఏ, లంచ్, లంచ్, లంచ్.
తప్పిస్తా. దెంగిమిర్త, దెంగిమిర్త ఇంక దొరకదు బుడ్డిది. ఈలట దొరకనచ్చి సాయి మనకు. ఎంత ఉంది?
అలాంటివి దొరకలే.
అటు అక్కడే ఉంటాయి. ఈ చాలా రేరు. నల్లటి అటు దొరకలేదు. మొత్తం అయ్యే దొరికి.
రొయ్యలు.
రొయ్యలు చేపలన్నీ మిక్స్ అని చెప్పి మళ్ళీ యూట్యూబ్లో అక్కడక్కడ రొయ్యలు ఉన్నాయిరా పిచ్చి నా కొడుకు అని పెట్టాడు. చెరువు కింద అక్కడ ఒక కాలువ ఉంది కదా, ఇది రాయగూడెం వాళ్ళు.
ఉంటే ఇంకా రోజంతా తిరుగుతూనే ఉంటాడు. అయ్యో.
నేను ఆ గుంట కాడ తీసుకుని
నీకు కూడా తెలుసు, దెబ్బలు ఆడుకునే వాళ్ళు తెలుసా? నైట్ మాకు ఇవ్వండి, నైట్ మేము పెట్టుకుంటామని.
మామయ్య, కానీ సిజ్జు బాబాయ్.
1600 ఆట.
1600 ఆట. దెంగెట్టాడు.
అయిపోయింది చెప్పాలంటే. ఈ రమ్య పిన్ని ఈ కింద ఒక బిల్లు ఉంది 56.
సమాప్తం.
ఇది.
అమ్మో, పెద్దదై తోతలకు రే.
అది ఇలా చేసి ఇలా పెట్టింది, అందుకే కొద్దిగా చెయ్యి తిరుగుతుంది.
టెక్నిక్ అంటారు దాన్ని.
పేరు రంకు ముండ బతకన దొరకం ఇది.
ఇది అలాగే రావే, దొరికేసింది, దొరికేసింది. చిన్నదే ఉన్నట్టుంది ఇది.
డిసప్పాయింటింగ్ మాటలు మాట్లాడకరా.
సరిపోదండి ఇంత పెద్ద.
ఇది చూపించు.
కాస్త పెట్టి ఎర్రగుంట పోయింది తిరుమల.
Very good.
ఇక్కడ దూరిందట.
Okay, very good, very good.
డబుల్.
దొరుకుతేనా?
ఇమ్మడి స్వామి కై తినరా.
భయ్, దాని బేల పైసలు అయితే
మూడు పోయితే స్వాదొద్దా మళ్ళీ దిగత్తే మళ్ళీ.
మూర్ఖుడా, మూట ముట్టుకోకురా మూర్ఖుడా.
మూడు పోయితే వాదు కదా కై, అందుకే లేట్ ఆసం. ప్రస్తుతానికి దొరికింది మొత్తం చేతి కాడ వచ్చేసి.
మూట ముట్టుకోకురా మూర్ఖుడా ఇంత.
కయ్యి మట పేరు గట్టింగ్ లాకి క్యా క్యా
అదే పరిస్థితి అందుకే.
బేల తుంగనా.
పెద్దదండి, ఇప్పుడు వచ్చింది ఇది.
ఇది మాస్టర్.
వారడి అమ్మ.
ఇవాళ టాప్.
కదా.
అగో దాని పెద్ద
సీజన్ అయిపోయింది, పెట్టేసి.
పెట్టేసి అవన్నీ పిల్లలు అవి సమ్మర్లోనే అవి ఉంటాయి.
వాడిన విగ్గిల తెంపి.
వాడైన తలకాయ తీసి ఉంటుంది.
వద్దా?
తలకాయ తీసేయాలా?
వద్దా, తలకాయ తీసి.
తీసేద్దాం.
మామ, ఇదిగో.
అయితేనే బాగుంటుంది.
అలా తీసి. అక్కడ పెట్టి అక్కడ ఇచ్చేస్తా.
మామ, ఈ సైజు దొరుకుతుంది, బాగుంటుంది.
ఒకటి వచ్చింది, వదిలేసారు.
ఇలా ఒకదాన్ని ఇలా కడిగి.
తక్కువ కాదు కాదు, పెద్ద సైనే కాదు, సైనే పెద్దది అనుకున్నా నేను.
ఈ డొక్కులు లాంటి పారేసేదే మాస్టర్, డొక్కులు డొక్కులు డొక్కులు.
చిన్న తగ్గు.
మేనేజ్ వరల్డ్ బా మాయ. మేనేజ్ వరల్డ్ అంటాడు కదా వాడు. తినేస్తుంటాడు. మొన్న ఇగో ఈయన ఎర్రపురుగులని పిట్టగుడ్లు వేసుకుని.
బేర్ గిల్స్ ఏదో పేరు ఉంది.
చంపేడు.
ఉత్తి పచ్చి తినేస్తాడు. ఆ ఎర్ర పురుగులు ఉడకబెట్టుకుని తినేసాడు గుడ్లలో కలిపి. గుడ్లు పగలగొట్టి పెట్ట గుడ్లు అందులో వేసి
నూడిల్స్ చేసేసాడు.
ఏం చేతులు కదా.
భలే పట్టుకుంది ఆ పీత. అవతల దాన్ని అవతల దాన్ని చిన్న పీత అది.
కొయ్యి కొయ్యి.
పందయ్యి ఉంటుంది.
కొయ్యి ఇంకా.
అటువంటి వీడియోలు కూడా తీయాలండి. బాగా పందిని పరిగెట్టేస్తున్నట్టుంది వదిలేసి ఉంటారు నాకు తెలిసి.
మనం ఇప్పుడు తీయడానికి పరిగెట్టాలి కదా, మనం పరిగెట్టలేం.
మరి అదే మరి క్రియేటివిటీ.
మనం బాగా కెమెరా పట్టుకోండి.
ఇంకేంటండి బురద బురద.
సూపర్.
సూపరే, సూపర్ మ్యాటరే. మ్యాటర్ is కోటరీ.
పీతలు దేనికి మామయ్య మంచిది?
ఏమో దేనికో మంచిది అంటారు మనకి.
కామెర్లకి అంటారు.
అలాంటి ఏం ఉండవు కానీ మనకి ఏది పడితే అది దింగి తినడమే.
అలాగనే ఉంటుంది కామెర్లకి.
అలాగే.
నిజం కౌంటున్నాడు.
అబ్బా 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 అబ్బా.
పీతల ఫ్రై.
పీతల ఫ్రై.
అలాంటి చూసా తమిళ వాళ్ళు భలే వస్తాయి డబ్బులు. ఎన్నో వన్న చిన్నగా నిజమా?
పసుపు ఎక్కువైనట్టుంది దానికి.
ఏం కాదు.
ఏ ఇది చూసా, కారం కూడా వెళ్ళలేదు. ఇదిగో కారం కూడా వెళ్ళలేదు అది.
అప్పుడు గెలకండి.
గిలకో.
పసుపు ఎక్కువైందంటే తీయండి చూడు చూడు.
వెళ్ళిన పెట్టి
ఆగు.
వీళ్ళు అక్కడ చేతులు కాలించుకొని మొత్తం పారిపోతున్నారు.
అది సంగతి.
ఇంకా ఇంకా
కింద కొద్ది పారబోసి.
పసుపు ఎక్కువ.
ఉరాడి మీద వేసేస్తారా సాయి గడి పాపం, ఇంకెళ్ళడం ఇంకా ఏ సార్ కాలేజ్ జాయిన్ అయిపోతాను.
నేను బండితో తిరిగి వచ్చాను, ఏం తెలుసు విజయవాడ.
ఇప్పుడు ప్లేన్ పెట్టు.
ఇదేంటి?
కింద మంట పెట్టు.
ఏంటిది?
రై డొక్కు మీద ఏట మీద డొక్కు.
ఏహా, అది అల్లం ఈ లప్ప.
అల్లం అల్లం అల్లం.
అలా వేసారు.
అలా మాత్రమే.
मौसम का मजा गोरी संग ये का बराये।